హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం పెరుగు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు అన్నీ వేసుకొని దీన్ని బాగా కలుపుకుంటాను. మీకు చూపిస్తాను. దీంట్లో కారం కూడా వేసుకున్నాను నేను. ఇది ఒక అర కేజీ చికెన్కి అర కేజీ బాస్మతి బియ్యం తీసుకున్నాను నేను. చాలా బాగుంటుంది. కొంచెం మిరియాలు వేస్తున్నాను దీంట్లోను. ఇదంతా కూడా మొత్తం బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మా ముక్కకి బాగా పట్టడానికి బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఒక 10 నిమిషాలు, పావు గంట సేపు దీన్ని పక్కన పెట్టుకోవాలి బాగా కలుపుకొని. నా ఛానల్ అందరూ మీరు ఆదరిస్తున్నారు. కొత్తగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఇంకో ఇలా కలుపుకున్నాను కదా, ఈ విధంగానే బాగా కలుపుకోవాలి దీన్ని. ఇలా బాగా కలిపింది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. పక్కన పెట్టుకుంటాను నేను ఒక 10 నిమిషాలు. చాలా బాగుంటుంది, అచ్చు రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఇంక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇందులో కొంచెం నేను పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనాకు కూడా వేసుకొని మళ్ళీ కలుపుకొని పెట్టుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి కూడా. మా పిల్లలకైతే చాలా ఇష్టము. దమ్ బిర్యానీ చేయమ్మా అన్నారని నేను ఈరోజు చేశాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను అన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయలు కట్ చేసుకొని నూనె పోసుకొని ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటాను. అవి వేపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను నీళ్ళు పెట్టుకున్నాను బాస్మతి రైస్ ఉడకపెట్టుకోవడానికి. దీనికి నేను ఇంకా మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఇందులో వేస్తాను. ఇంకా నీళ్ళలో కొంచెం నూనె పోసుకొని నేను గిన్నెతో పెట్టుకున్నాను. దీంట్లో నేను పుదీనా ఆకు, పలావాకు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, గరం మసాలా ఇవన్నీ ఇందులో వేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మూట కట్టి వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగానే ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని నేను దీన్ని బాగా మరగపెట్టుకుంటాను. నీళ్ళు మరుగుతున్నప్పుడు నేను ఇందులో బియ్యం వేస్తాను. ఇంకా మీకు చూపించాను కదా, చికెన్ ముందే నానబెట్టుకున్నదంతా కూడా ఒక పాత్ర బాండీ పెట్టుకున్నాను నేను. పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని అదే ఆ ఉల్లిపాయల నూనె వేసేసుకున్నాను ఇందులో. మిగతాదంతా చికెన్ అంతా నేను దీంట్లోకి స్ప్రెడ్ చేసి దానిపైన ఆనియన్స్ ఉన్నాయి కదా వేపుకున్నవి అన్నీ వేసేసాను. ఇప్పుడు పక్కన నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, దీంట్లో ఇప్పుడు అర కేజీ బియ్యం తీసుకున్నాను కదా, వేసేస్తాను. అర కేజీ చికెన్కి నేను అర కేజీ బియ్యం తీసుకున్నాను. అలా అయితేనే బాగుంటుంది అనేసి. ఇంకా చికెన్ ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి.
ఇంకా ఈ విధంగానే నేను మొత్తం బియ్యం వేసుకున్నాను కదా, ఇది కొంచెం ఉడుకుతుంది కదా. ఈ లోపల పక్కన దాంట్లో నేను పెట్టుకున్నాను కదా, ఇది కొంచెం బాగా ఉడికేటప్పటికి నేను మీకు చూపిస్తాను. ఇక ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా పట్టుకుంటే కొంచెం ఇలా ఇరిగితే సరిపోతుంది, ఎక్కువ ఉడకకూడదు, లైట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ బియ్యం అంతా కూడా ఇందులో వేసేస్తాను. ఆ వేడికే ఆ చికెన్ అంతా కూడా కుక్ అయిపోతుంది. రెండోది కొంచెం నేను స్టీమ్ పెడతాను కదా, ఆవిరికి పెడతాను కదా, ఆ దమ్ము పెట్టడానికి సరిపోతుంది. దానికి నేను చిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు పెట్టుకుంటాను, మీకు చూపిస్తాను అది కూడా ఎలా పెట్టాలో. ఇంకా మొత్తం అంతా కూడా ఇలా వేసేసుకుంటున్నాను. అలా జ్యూసీ జ్యూసీగా చికెన్ చాలా బాగా కూడా ఉడుకుతుంది లోపలంతా కూడా. ఈ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది చూడటానికి, తినటానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి నేను దీంట్లో వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా చికెన్ అయితే మొత్తం అంతా నేను ముందే అడుగుని పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుంది. నేనేమీ ఆగిలి అది వేయలేదు, చికెను డైరెక్ట్గా మీకు చూపించాను కదా ముందు. నేను అన్నీ కలిపి పెట్టుకున్న మసాలా అదే ఇందులో వేసి పెట్టేసాను నేను ముందుగానే. ఎందుకంటే మనం కొంచెం ఆ దమ్ పెట్టినప్పుడు అంతా కూడా చికెన్ అది కూడా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ విధంగా మీకు చూపిస్తున్నాను కదా, ఇంకా ఇలా సరిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లోకి మీకు కొంచెం మా పిల్లలు అడిగారని కలర్ఫుల్గా ఉండాలనేసి కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఎల్లో కలర్ ఉండడానికి నేను కొంచెం పసుపు వేసుకున్నాను, పసుపు నీళ్ళు లాంటివి. కొంచెం తెల్ల తెల్లగా, రెడ్ రెడ్గా, ఎల్లో ఎల్లోగా ఉంటే బాగుంటుంది కదా. కొంచెం బయట రెస్టారెంట్లో అయితే ఇలాగ ఉంటుంది కదా. ఇగో మీకు చూపించినట్టు ఇలా నేను దమ్ పెట్టుకున్నాను. ఒక పావు గంట సేపు పెట్టుకున్నాను. 10 నిమిషాలు పావు గంట సరిపోతుంది. ఇంక ఈ విధంగా సరిపోతుంది, అయిపోయింది కదా. ఇంకో yummy yummy tasty tasty dum biryani ready. Thank you friends.